Hi, hello, నమస్తే. నేను మీ REDDY PRASAD BAHRAIN. So మన బహ్రెయిన్లో వాటర్ గార్డెన్ సిటీ దగ్గర బోట్ ఉంటుంది ఇలా. ఓకే, కేవలం 2.5 BD day pass ఉంటుంది మనకి. అంటే అటు ఇటు ఎన్నిసార్లు అయినా పోవచ్చు రావచ్చు అనమాట. సో ఇప్పుడు మేము పర్ పర్సన్కి డే పాస్ చేస్తున్నాం 2.5 BD. ఇక్కడ నుంచి మనమ వాటర్ గార్డెన్ సిటీ నుంచి ప్లస్ మొహరకు మన బోట్ పోర్టు దగ్గరికి, మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి రావచ్చు పోవచ్చు. సో చూడండి ఇలా, ఇది పెద్ద విషయం కాదు మనకి ఇక్కడ. చాలా వెరీ ఫ్రీడమ్ఫుల్ బహ్రెయిన్ కంట్రీలో, బ్యూటిఫుల్. మనకు 2.5 BD ఇస్తే ఎన్నిసార్లు అయినా మనం అంతే ఒక లిమిట్ ఉంటుంది, 2 టైమ్స్ పాను రాను, అలా మనము ఎంజాయ్ చేయొచ్చు అనమాట ట్రిప్. కేవలం 2.5 BD ఎవరైనా రావచ్చు. ఓకేనా, ఎవరైనా, ఎవరు ఇది అది ఏం లేదు. బోట్లో పెద్ద విషయం కాదు. బోట్ మనకి ఇక్కడ బోట్ షికారు వెరీ తక్కువ బడ్జెట్లో మనకు బహ్రెయిన్ గవర్నమెంట్ మనకు ప్రోత్సహించింది ఇక్కడ. సో చూడండి లొకేషను చూడండి ఎలా ఉందో, ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి ఇక్కడ. ఎస్ చూడండి. సో ఇలా ఇదంతా వెరీ బ్యూటిఫుల్. మన బహ్రెయిన్ గవర్నమెంట్ వచ్చి ఇక్కడ మనకు ఇదంతా ఇట్లా మనకు ఒక ఇది సదుపాయం చేసింది మనకి ఇక్కడ అతి తక్కువ బడ్జెట్లో. ఏమన్నా మనకి ఎంత బాగా అవకాశం ఇచ్చింది.
సూపర్ సూపర్ మనకి.
సో ఎవరైనా సరే ఇట్లా కోరికలు ఉంటాయి ఎవరికైనా సరే, షిప్ ఎక్కాలని, స్టీమర్లు ఎక్కాలని, బోటింగ్ చేయాలని, ఇలా very best and cheap price. ఎవరైనా కావాలంటే నాకు మెసేజ్ చేసినా మీకు డీటెయిల్స్ చెప్తా ఏంటి ఎలా అని. ప్రతిరోజు ఉంటుంది, ఆ రోజు ఈ రోజు అని లేదు. ఓకేనా? సో ఎంజాయ్ చేయండి. మీకు ఫ్రీ ఉన్న సమయంలో మీ ఆనందాన్ని మీరు ఉపయోగించుకోండి మన బహ్రెయిన్లో. ఓకేనా? విజిట్ చేయండి ఇలాంటి ప్లేస్, లవ్లీ ప్లేసెస్ ఎంజాయ్ చేయండి అతి తక్కువ బడ్జెట్లో. చూడండి. Okay, see you. Excellent. కేవలం 2.5 బిడీలు ఈ బడ్జెట్కి ఎంత విఐపీగా ఉందో చూడండి. ఒక విమానంలో మనకు ఉన్నట్టు, ఒక విమానంలో ఏమన్నా రైడ్ అన్నా,
Super brother, super super super.
ఒక విమానంలో ఉండే ఫెసిలిటీలు ఇచ్చారు.
Excellent look ఉంది, ఎక్సలెంట్ డీసెంట్ మెయింటెనెన్స్ ఉంది.
కేవలం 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 2.5 దినార్కే పోను రాను అప్ అండ్ డౌన్ మనకు పోవచ్చు.
Very good.
చూడండి ఎంత లుక్, ఎంత బ్యూటీ. మనకు ఒక లగ్జరీలో ఉన్నట్టే. Very best and cheap price, ఉపయోగించుకోండి. ఇది గవర్నమెంట్కి సంబంధించింది మనకు బోటి. చూడండి ఎలా ఉందో చూడండి, ఎక్సలెంట్ అబ్బా, వావ్, బ్యూటిఫుల్. సో మీకు ఉన్న సమయాన్ని ఫ్రీగా ఎంజాయ్ చేయాలంటే వెరీ చీప్ అండ్ బెస్ట్లో ఇలా రండి, ఇలా ఎంజాయ్ చేయండి. గవర్నమెంట్ బోర్డు ఇదంతా, గవర్నమెంట్ బోర్డు, సరేనా? ఈ బోట్స్ వచ్చి గవర్నమెంట్, మనం ఆన్లైన్లో ఇది చేసుకోవాలి. ఇలా మన చీప్ అండ్ బెస్ట్ ప్రతి ఒక్కరికి చూడాలనిపిస్తుంది, లేడీస్కైనా బాయ్స్కైనా, చిన్న పెద్ద అందరూ. దీంట్లో పోయి ఒకసారి రండి, ఎక్కండి, చాలా హ్యాపీగా మీరు ఫీల్ అవుతారు అనమాట. అబ్బా అనే ఫీలింగ్ వస్తుంది. ఓకే, వెరీ ఈజీ బహ్రెయిన్లో మనకి ఇలాంటి బోట్. బ్యూటిఫుల్. సో ఇదన్నమాట.
బృందావనమాలి రామ ఇంటికింతసారి అలిగి చెలరేగి రవాలి బెగరించి. అంటూ వేరై ఉండాలి అనిపిస్తుంది. నా కోసం కేతగా ఒక నువ్వే లేకుంటే నేను తాను. Four Season Hotel.
లా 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 లా. అన్నెవ్వరు ఏంటో why not beauty, అమ్మమ్మ పిచ్చ బ్యూటీ.
హలో.
అయిపోయిందా డ్యూటీ?
ఇక్కడ రండి, చాలా ఉన్నాయి.
Swimming pool.